జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు ప్రక్రియ మొత్తం కేంద్ర ఎన్నికల సంఘం నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారమే సాగనుంది ఉదయం ఎనిమిది గంటలకు లెక్కింపు ప్రక్రియ ప్రారంభం కానుండగా తొలుత సైనిక దళాల్లో పనిచేసే సర్వీసు ఓటర్లకు సంబంధించి ఎలక్ట్రానికల్లీ ట్రాన్స్మిటెడ్ పోస్టల్ బ్యాలెట్ సిస్టంలో వచ్చిన ఓట్లు లెక్కిస్తారు ఆ తర్వాత పోస్టల్ బ్యాలెట్ పత్రాల్లోని ఓట్లు లెక్కిస్తారు ఈ ప్రక్రియ మొత్తం అరగంటలో ముగియనుంది ఒకవేళ అరగంట కన్నా ఎక్కువ సమయం పడితే వీటిని లెక్కిస్తూనే ఖచ్చితంగా ఉదయం ఎనిమిదిన్నరకు ఈవీఎంలలో నమోదైన ఓట్ల లెక్కింపు మొదలు పెట్టనున్నారు ప్రతి ముప్పై నిమిషాలకు ఒక రౌండ్ ఓట్ల లెక్కింపు పూర్తి కానుంది ఉదయం పది నుంచి పదకొండు గంటలకల్లా ఫలితాలపై కొంత స్పష్టత రానుంది మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటలకల్లా మొత్తం లెక్కింపు ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది అయితే వీవీప్యాట్ చీటీల లెక్కింపు పూర్తయ్యాకే అధికారికంగా తుది ఫలితాలు విడుదల కానున్నాయి మొత్తం లెక్కింపు ప్రక్రియ నాలుగు దశల్లో సాగనుంది మొదటి దశలో ఓట్ల లెక్కింపు విధుల్లో ఉన్న సిబ్బందంతా ఉదయం నాలుగు గంటల కల్లా లెక్కింపు కేంద్రాలకు చేరుకోవలసి ఉంటుంది ఎవరు ఏ టేబుల్ వద్ద ఉండాలో ఉదయం ఐదు గంటలకు అధికారులు వారికి తెలియజేస్తారు ఆ తరువాత రిటర్నింగ్ అధికారి కౌంటింగ్ సిబ్బంది అందరితో కౌంటింగ్ గోప్యతపై ప్రమాణం చేయిస్తారు తర్వాత నిర్దేశిత సమయానికి లెక్కింపు ప్రారంభమవుతుంది కౌంటింగ్ సిబ్బందికి విధుల కేటాయింపు ప్రక్రియ ర్యాండమైజేషన్ ద్వారా మూడు దశల్లో జరుగుతుంది ఓట్ల లెక్కింపు ప్రారంభానికి ముందు పోటీలో ఉన్న అభ్యర్థులు వారి ఏజెంట్ల సమక్షంలో స్ట్రాంగ్ రూమ్లను తెరుస్తారు వాటిలోని ఈవీఎంలను లెక్కింపు టేబుళ్లపైకి చేరిస్తారు రెండో దశలో తొలుత పోస్టల్ ఓట్ల లెక్కింపు ప్రక్రియ చేపడతారు ప్రతి ఇరవై ఐదు పోస్టల్ బ్యాలెట్ పత్రాలని కట్టగా కడతారు ఒక్కో కౌంటింగ్ టేబుల్ కు ఒక రౌండ్కు గరిష్టంగా ఇరవై కట్టలు లెక్కింపు కోసం కేటాయిస్తారు ఓట్ల లెక్కింపు జరిగే ప్రతి టేబుల్ వద్ద అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు కౌంటింగ్ సూపర్వైజర్లు ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్లు ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు మూడో దశలో ఈవీఎంలలోని ఓట్ల లెక్కింపు సాగుతుంది ఇందుకోసం ఒక్కో శాసనసభ నియోజకవర్గానికి పద్నాలుగు చొప్పున కౌంటింగ్ టేబుల్లను ఏర్పాటు చేస్తారు పోలింగ్ కేంద్రాల సీరియల్ నెంబర్ ఆధారంగా ఈవీఎంలలోని ఓట్ల లెక్కింపు చేపడతారు ఉదాహరణకు తొలి రౌండ్లో ఒకటి నుంచి పద్నాలుగు పోలింగ్ బూత్ల ఈవీఎంల్లో ఉన్న ఓట్లు లెక్కించనుండగా రెండో రౌండ్లో పదిహేను నుంచి ఇరవై తొమ్మిది బూత్ల ఓట్ల లెక్కింపు చేపడతారు ఈ విధంగా ఒక్కో రౌండ్కు పద్నాలుగు పోలింగ్ బూతుల్లో ఓట్లు లెక్కిస్తారు ఎక్కడైనా పోలింగ్ కేంద్రం సీరియల్ సంఖ్యకు అనుబంధంగా ఏ బి సి వంటి నెంబర్లుంటే వాటిని విడిగా ఒక పోలింగ్ కేంద్రంగానే పరిగణించి కౌంటింగ్ టేబుల్ కేటాయిస్తారు అనివార్య కారణాలతో ఈవీఎంల్లో బ్యాటరీ పనిచేయకపోయినా మొరాయించిన ఆ పోలింగ్ కేంద్రాన్ని పక్కన పెట్టేసి ఆ తర్వాత సీరియల్ ఉన్న పోలింగ్ కేంద్రాల ఈవీఎంల్లోని ఓట్ల లెక్కింపు ప్రారంభిస్తారు చివరలో మొరాయించిన ఈవీఎంలకు సంబంధించిన వీవీ ప్యాక్ చీటీలను లెక్కిస్తారు వాటిలో నమోదైన ఓట్లను పరిగణలోకి తీసుకుంటారు చివరి దశలో ఈవీఎంలలో నమోదైన ఓట్ల తుది రౌండు లెక్కింపు మొత్తం పూర్తయి వాటిని సరిచూసుకుని నిర్ధారించుకున్న తరువాత వీవీప్యాట్ చీటీల లెక్కింపు ప్రారంభమవుతుంది నియోజకవర్గం పరిధిలోని అన్ని పోలింగ్ కేంద్రాల సంఖ్యల్ని చిటీలు రాసి లాటరీ విధానంలో ఐదు కార్డులు తీస్తారు లాటరీ విధానంలో ఎంపిక చేసిన ఐదు కేంద్రాల వీవీప్యాట్లను బయటకు తీస్తారు ఈ చీటీల లెక్కింపు కోసం ప్రత్యేకంగా మెష్తో ఒక బూత్ను ఏర్పాటు చేసి అక్కడే లెక్కిస్తారు ఈవీఎంలో అభ్యర్థులకు నమోదైన ఓట్లకు వీవీప్యాట్ చీటీల్లో వచ్చిన ఓట్లకు మధ్య వ్యత్యాసముస్తే రెండోసారి మూడోసారి లెక్కిస్తారు అప్పటికి తేడా వస్తే వీవీప్యాట్ చీటీల్లోని ఓట్లనే పరిగణలోకి తీసుకుని తుది ఫలితాలు ప్రకటిస్తారు ఈ వీవీప్యాట్ చీటీల లెక్కింపు ప్రక్రియ పూర్తయ్యాకే అధికారికంగా ఫలితాలు వెల్లడిస్తారు